Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈరోజు మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉన్నాయి, యాస్టీస్గానే మార్కెట్ అయితే జరుగుతుంది ప్రతిరోజు. అలాగే మార్కెట్లో సేల్స్ కూడా చాలా తక్కువగా అయితే జరుగుతున్నాయి. సేల్స్ అయితే ఎక్కువగా రావట్లేదు, ఎక్కువగా కొనేవాళ్ళు అయితే ఎవరు రావట్లేదు, ఆర్డర్లు అయితే లేవు అనేసి అయితే ప్రతి ఒక్కరైతే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు ఆర్డర్ లేదు, ఆర్డర్ లేదు అని చెప్తున్నారు. మరి మార్కెట్ అనేది ఎప్పుడు పెరుగుతుందో ఏంటో అది ఎవరికి తెలియదు. మార్కెట్ అయితే ఈ సంవత్సరం అయితే పెరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి. మ్యాక్సిమం దాదాపు పెరగకపోవచ్చు కూడా అని అంచనా అయితే ఉంది. ఇక మిర్చి అమ్ముకోదలిచిన వారైతే అమ్ముకోండి, లేదా లేదు అంటే పెరిగిద్దో పెరగదో చెప్పలేము ఎప్పటికీ. ఈ అన్సీజన్ వరకు మిర్చి ధరలు యథావిధిగా ఇంతే సాగుతాయి అని అయితే చాలామంది అయితే అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో ఇంకా వేచి చూడాల్సి ఉంది. అంటే ఇంకా పెరిగితే తగ్గుతే అయితే తెలీదు, లేకపోతే ఇలాగే మార్కెట్ అయితే జరుగుతుంది అయితే ఎవరికైతే తెలీదు. ఇది ఈ విధంగా అయితే ఆ మార్కెట్ అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్కెట్ ధరలోకి అయితే వెళ్ళిపోదాం. తేజ మిర్చి చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 14,000 నుంచి 15,000, 16,000, 17,000, 17,500, 18,000, 18,200 అయితే టాప్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000, 13,000, 13,500, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనపడలేదు. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి 11,000, 11,500, 12,000, 12,500, 13,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ రోమిటో 6 అండ్ 14,000 నుంచి 15,000, 15,500, 16,000, 16,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే ఏసీ రోమిటో 6 సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 16,000, 16,600 నుంచి 16,800 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ 341 క్వాలిటీ 12,000 నుంచి 13,000, 14,000, 14,500, 15,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ 341 క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ 15,500 నుంచి 16,000, 16,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ కుబేరా క్వాలిటీ 10,000 నుంచి 11,000, 12,000, 12,500, 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది.
ఏసీ నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000, 12,500, 13,000, 14,000, 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. నెంబర్ 5 క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేదు. ఏసీ షార్క్లు స్పార్క్లు వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 15,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. తేజ సన్నం టైప్ క్వాలిటీ వచ్చేసి 16,000, 16,500, 16,700, 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ క్లాసిక్ క్వాలిటీ 10,000 నుంచి 11,000, 12,000, 12,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000, 12,500, 13,000 వరకు అయితే జరిగింది market. AC Armoor super deluxe quality 13,500 నుంచి 13,500 సూపర్ క్వాలిటీ అయితే 13,500 జరిగింది. డీలక్స్ క్వాలిటీ 355 బ్యాడిగ క్వాలిటీ 10,000 నుంచి 11,000, 12,000, 12,500, 13,000, 13,500, 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. Deluxe quality. AC 334 super 10 quality 10,000 నుంచి 11,000, 12,000, 13,000, 13,500, 14,000, 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ 14,500 అండి. AC 334 deluxe quality Madras 334 super 10 15,500 నుంచి 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. AC super 10 superior extraordinary quality 17,500, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే ఏసీ 2043 కింద మార్కెట్ చూసుకున్నట్లయితే 11,000 నుంచి పై, ఇక మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,500. అలాగే కొంచెం బాగుంటే మాత్రం 12,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 12,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి 13,000 నుంచి 13,500, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. పోయిన సంవత్సరం సీడ్ బిఎఫ్ క్వాలిటీ కోల్డ్ స్టోరేజ్లో సీడ్ చూసుకున్నట్లయితే 8,000 నుంచి 9,000, 10,000, 10,500, 11,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ ఫటికి 5,000 నుంచి కింద 5,000 నుంచి కొంచెం మీడియం మీడియం బెస్ట్లు ఉంటే కొంచెం క్వాలిటీ ఉంటే మాత్రం 6,500, కొంచెం రంగులు కలగలుపు ఉంటే మాత్రం 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సీడ్ ఫటికి తేజ సీడ్ తాలు వచ్చేసి ఏసీ తేజ ఫటికి తేజ మిర్చి మంచి క్వాలిటీ తేజ మిర్చి తాలు వచ్చేసి 9,500 నుంచి 10,000, 10,500 మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ కొన్ని స్టడీ మార్కెట్టే, చాలా వరకు అయితే కొన్ని డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు. ఈ వారం అయితే బిఎఫ్లో అయితే మీడియం క్వాలిటీలు ఎక్కువగా ఉన్నాయి, మీడియంలో ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఈ ఛానల్లో మన మిర్చి యాడ్ ఛానల్లో ప్రతిరోజు మిర్చి అప్డేట్ గురించి అయితే డైరెక్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండింది. అలాగే వీడియో ఎండ్ వరకు చూసిన వారికి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends.